ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 30వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యారాశి వారికి ఈ వారం సమయం ఆరోగ్యానికి సంబంధించి చాలా మంచిది. అలాగే ఈ సమయంలో మీరు ప్రతి పనిని పూర్తి శక్తితో చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది కాకుండా ఒక వ్యాధి ఇప్పటికే ప్రబలంగా ఉంటే ఈ సమయంలో మీరు దాని నుండి పూర్తి స్వేచ్ఛను కూడా పొందవచ్చు. అలాగే ఈ వారం మీరు పెద్ద ఒప్పందం చేసుకోవడం ద్వారా కొంత పెద్ద ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ కారణంగా మీరు మీ కోపం ఏదైనా వస్తువుల్ని కూడా కొనుగోలు చేయవచ్చు. కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ విలువైన వస్తువుల్ని మీరు పోగొట్టుకునే అవకాశం ఉంది లేదా దొంగిలించబడే అవకాశం ఉంది. ఇది మీకు గొప్ప ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ నిర్ణయాల్ని ఇంటి ప్రజలపై విధించడానికి ప్రయత్నిస్తే మీరు అలా చేయడం ద్వారా మాత్రమే మీ ప్రయోజనాలకి హాని చేస్తారు. అందువల్ల ప్రతి పరిస్థితిలో ఓపికగా పనిచేసేటప్పుడు ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. అయితే మీరు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా నిర్ణయాత్మకంగా ఏదైనా పనిని చేయడం చెప్పదగ్గ సూచన. ఇంకా ఈ వారం కన్యారాశి విద్యార్థులు వివిధ రకాల పార్టీ లేదా ఇతర కార్యకలాపాల ద్వారా వినోదం పొందుతారు. అయితే దీని కారణంగా విద్యార్థులు వారి విద్య పట్ల కూడా నిర్లక్ష్యంగా ఉండవచ్చు. ఇది రాబోయే పరీక్షల్లో వారిని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. కావున ఈ వారం విద్యార్థులు చదువుపై అధిక దృష్టి పెట్టాలి. అలాగే వివాహితులకి ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. తొమ్మిదో ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీరు ఈ వారం మీ నిర్ణయాల్ని ఇంటి వ్యక్తులపై రుద్దాలి అనుకుంటే మీరు మీ ఇష్టాలనే హాని కలిగించుకున్నట్టు అవుతుంది. కావున ఇలా అస్సలు చేయకండి. ఇక కన్యారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 5వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.